యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాదయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, దైవ సంబంధమైన విషయాలు మనం వినడానికి, నేర్చుకోవడానికి దేవుడు నన్ను ప్రేమించి సంఘము ద్వారా నాకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ మంచి సమయమును బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రేమతో మీకు ఈ వాక్య భాగాన్ని అందించడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, సమయంలో యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనము క్రొత్త నిబంధన సత్యమును అనుసరించవలసిన వారు ఉన్నాం. మరి క్రొత్త నిబంధన యొక్క విధానము, ప్రారంభ సంఘము, దాని యొక్క విధి విధానాలు మనకి అర్థం కావాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. మనకి అర్థం కాకుండా ఒకవేళ దేవుణ్ణి అనగా ప్రభువుని మనం వెంబడించినట్లయితే అది మనకి మేలుకరమైన కార్యక్రమం కాదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి సత్యాన్ని మనం ఆలోచన చేయాలి. సువార్తలు మనకి ఏమి నేర్పిస్తున్నాయి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త అని నాలుగు సువార్తలు అనగా సువార్తను గురించి నలుగురు వ్రాసారు. సువార్త ఒకటే, కాకపోతే నలుగురు వ్యక్తుల ద్వారా అక్కడ వ్రాయబడింది. ఇందులో ఉన్నటువంటి సంగతులు మనం ఆలోచన చేసినప్పుడు మనకి ఏం నేర్పిస్తున్నాయంటే యేసు ప్రభు వారి యొక్క పుట్టుకను గురించి తెలియజేస్తున్నాయి. సువార్తలో యేసు ప్రభు యొక్క జననము గురించి తెలియజేస్తుంది. ఆయన చేసినటువంటి రాజ్య సువార్త పరిచర్యను గురించి తెలియజేస్తుంది. భూమి మీద ఆయన అనేకమైనటువంటి సూచక్రియలు, అద్భుతాలు, మహత్కార్యాలు, స్వస్థతలు, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క శిలువ మరణం గురించి కూడా సువార్తల్లో మనకు తెలియజేయబడుతున్నాయి. కాబట్టి ఇక్కడ మనం ఈ సువార్తల్ని పరిశీలన చేసినప్పుడు యేసుప్రభువారు అద్భుతాలు చేశారు కాబట్టి నేను అద్భుతాలు చేస్తానని కాదు, యేసుప్రభువారు మహత్కార్యాలు చేశారు కాబట్టి నేను మహత్కార్యాలు చేస్తానని కాదు. యేసుప్రభువారు దేవుని యొక్క కుమారుడిగా ఆనాటి సమాజము అంగీకరించలేదు. ఆనాటి సమాజములో యేసుప్రభు దేవుని కుమారుడని వారి మధ్య రుజువుపరచడానికి యేసు ప్రభువారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ కూడా సువార్తల్లో మనకి లిఖించబడి ఉన్నాయి. వాటిని మనము జాగ్రత్తగా పరిశీలన చేయవలసిన వారు ఉన్నాం. యేసు ప్రభు శిష్యుల్లో ఒకడైనటువంటి యోహాను గారు రాసినటువంటి యోహాను సువార్త 20వ అధ్యాయము 30, 31 వచ్చిన భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి వ్రాయబడ్డాయి. యేసు ప్రభువారు చేసినటువంటి అనేకమైనటువంటి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ఈ గ్రంథములో వ్రాయబడలేదు. కేవలం కొన్ని మాత్రమే, కొన్ని సందర్భాలు మాత్రమే నాకు వ్రాయబడ్డాయి. వాస్తవంగా అవన్నీ వ్రాస్తే అసలే ఆయన చేసినటువంటి కార్యాల గురించి వ్రాయబడినటువంటి గ్రంథాలకి భూలోకమే సరిపోదని ఈ యేసుప్రభు శిష్యుడైనటువంటి యోహాను గారి ద్వారానే దేవుడు రాయించాడు. 21వ అధ్యాయం 25 వచనాన్ని చూసినట్లయితే, యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది అంటున్నాడు యోహాను గారు. అంటే కేవలం మనకి కొన్ని సంగతులే, చనిపోయినటువంటి వారిని లేపటం, చెవిటి వారికి వినే శక్తినివ్వటం, గుడ్డి వారి కళ్ళు తెరవడం, కుంటి వారిని నడవడం, కొన్ని సంఘటనలు మాత్రమే మనకు వ్రాయబడ్డాయి. ఇవన్నీ ఎందుకు వ్రాయించారంటే యేసుప్రభు పేరు చెప్పి సేవకులుగా మేము అవి చేస్తామని కాదు, మేము స్వస్థతలు చేస్తామని చెప్పుకోవడానికి కాదు. ఎందుకు రాయబడ్డాయంటే యోహాను సువార్త 20వ అధ్యాయము 30, 31 వచనాన్ని మరొకసారి చదువుకుంటున్నాం. మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యులు ఎదుట చేసును, అవి గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి వ్రాయబడ్డాయి. కనుక ఈ సువార్తల్లో ఈ కార్యక్రమాలన్నీ మనకి ఎందుకు కొన్ని విషయాలు తెలియజేశారంటే, యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మి ఆయన నామమందు జీవం పొందేటువంటి వారుగా మానవులు ఉండాలనే సువార్తలు ఈ సంగతులు దేవుడు వ్రాయించారు. అంతకంటే ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే యేసు ప్రభు యొక్క మరణం గూర్చినటువంటి సంగతులు సువార్తలు వ్రాశారు. అయితే ప్రభునందు ప్రియులారా, సువార్తలు మనకి ఏం తెలియజేస్తున్నాయంటే యేసు ప్రభు యొక్క జీవితం అనగా భూమి మీద మానవుడిగా జీవించినటువంటి జీవితాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ఆయన యొక్క జననం గూర్చి, జీవన విధానం గురించి, ఆయన మరణం గూర్చి, ఆయన పునరుత్థానము గూర్చి అక్కడ వ్రాయబడ్డాయి. ఈ సంగతులన్నీ కూడా ఆయన శిష్యులైనటువంటి వారు వారి కంటితో చూశారు. ఆ చూసినటువంటి సత్యాలను వారు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు సువార్తల ద్వారా. అయితే ఇప్పుడు మనము యేసు ప్రభు జీవితాన్ని మనం చూసాము. ఆయన మరణం తర్వాత జరిగినటువంటి సంగతులు ఏంటి? భూమి మీద ఉండగా ఆయన వాగ్దానం చేస్తాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచన భాగంలో, మరియు నువ్వు పేతురువు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు. అంటే మానవుడు పాతాళంలోకి వెళ్ళి ఆ వేదనకరమైన స్థలములో బాధపడకుండా ఉండాలంటే భూమి మీద ప్రభు వాగ్దానం చేస్తున్నటువంటి సంఘము ఏర్పాటయింది. దాన్ని గూర్చినటువంటి సంగతులు మనము తెలుసుకోవాలి. కాబట్టి ఈ సమయంలో మనము సంఘ చరిత్ర, దాని విధానము, దాని పని అనేటువంటి మాటను గురించి ఆలోచన చేద్దాం. మనకి ఆధారం ఏంటంటే అపోస్తుల కార్యములు, అనగా అపోస్తుల ద్వారా చేయబడినటువంటి కార్యాలు ఇక్కడ వ్రాయబడ్డాయి. కాబట్టి సమయంలో ప్రేమతో నేను మీకు అపోస్తుల కార్య గ్రంథాన్ని క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కొద్ది వారాలు ఈ సంగతులు చెప్పడానికి నేను సిద్ధపడి ఉన్నాను. కనుక అది మనకు అర్థం కావాలంటే అపోస్తుల కార్య గ్రంథాన్ని మనము నేర్చుకోవలసిన వారు ఉన్నాం. అపోస్తుల కార్య గ్రంథం మనకు తెలియకుండా, దాంట్లో ఉన్నటువంటి సంగతులు మనం నేర్చుకోకుండా యేసు ప్రభువారిని మనం వెంబడించలేం. కనుక అపోస్తుల కార్య గ్రంథము మనం పరిశీలన చేయవలసినటువంటి వారు ఉన్నాం. అయితే ఈ గ్రంథమును గూర్చినటువంటి కొన్ని సంగతులు మనము ఆలోచన చేద్దాం. అపోస్తుల కార్య గ్రంథము వైద్యుడైనటువంటి లూకా గారు వ్రాసారు. లూకా గారు ఒక సువార్త కూడా వ్రాసారు. లూకా సువార్త అనేటువంటిది వ్రాసారు. రెండవదిగా ఆయన అపోస్తల కార్యగ్రంథాన్ని ఆయన వ్రాసారు. ఈ వ్రాసినటువంటి ఆయన చాలా జాగ్రత్తగా విషయాల్ని ఆయన తెలుసుకుని వ్రాసినట్లుగా మనకి ఆధారాలు ఉన్నాయి. ఉదాహరణకి లూకా సువార్తలు మనం మాట చదువుకున్నట్లయితే మొదటి అధ్యాయం మొదటి వచన భాగంలో ఘనత వహించిన థియోఫిలా అనేటువంటి వారు ఒక పెద్ద హోదా కలిగినటువంటి ఒక ప్రభుత్వ అధికారి. అప్పటికి రోమా ప్రభుత్వమే మనం చూస్తాం. ఆ అధికారి పేరట ఈ యొక్క పుస్తకాన్ని వ్రాయటానికి లూకా గారు ఇష్టపడ్డారు. అందుకని ఘనత వహించిన ఓ థియోఫిలా ఆరంభం నుండి కన్నులారా చూసి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్య నెరవేరిన కార్యముల గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు. గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకున్నట్టుకు వాటన్నిటినీ మొదటి నుండి తరసి పరిష్కారము తెలుసుకుని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని యోచించితిని. థియోఫిలా పేరట ఈ యొక్క పుస్తకాన్ని ఆయన రాస్తున్నారు. జరిగినటువంటి సంగతులన్నీ కూడా కన్నులార చూసినటువంటి సేవకులు ఉన్నారు. అలాగే నేను కూడా కొన్ని తెలుసుకుని పరిష్కారముగా వాటన్నిటిని తెలుసుకుని నేను మీకు రాస్తున్నాను నీ పేరటని థియోఫిలా పేరట మరి లూకా సువార్త మరియు అపోస్తుల కార్యాన్ని వారు వ్రాస్తున్నట్లుగా లూకా గారి గురించినటువంటి సంగతి మనం చూస్తూ ఉన్నాం. లూకా గారు వైద్యుడు అనేటువంటి విషయాన్ని మనకి పుస్తకాలు ఈ యొక్క గ్రంథము క్రొత్త నిబంధన పత్రికల్లో మనకు తెలియజేయబడుతున్నాయి. ఆయన అపోస్తుడైనటువంటి పౌలు చేసినటువంటి ఆ సువార్త పరిచర్యలో లూకా గారు ఎక్కువగా పాలు పొందినటువంటి వారుగా, పౌలు గారు వెళ్ళినటువంటి అనేకమైనటువంటి ప్రయాణాల్లో వారితో ఉన్నట్లుగా, పౌలు ఎదురైనటువంటి అనేకమైన సమస్యల్లో కూడా లూకా గారు ఆయనతో ఉన్నట్టుగా మనకి చరిత్ర చెప్తూ ఉన్నది. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయంలో చూసినప్పుడు ఇక్కడ ఓడ ప్రమాదము, చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పౌలు ఉంటాడు. అప్పుడు ఆయనతో ఎవరున్నారంటే లూకా గారు ఉన్నారని కూడా మనకి గ్రంథం తెలియజేస్తుంది. అపోస్తుల కార్యం 27వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవలనని నిర్ణయమైనప్పుడు, ఓడ ఎక్కి మేము అనే మాటలు ఎవరున్నారని మనం గమనించాలంటే లూకా గారు ఉన్నారని మనకు గ్రంథం తెలియజేస్తుంది. కనుక పౌలు గారు చేసినటువంటి ఇంకా అనేక ప్రయాణాల్లో ఆయన ఉన్నట్లుగా మనము దేవుని యొక్క వాక్యము నుండి గమనించగలుగుతున్నాం. కొలసి పత్రిక 4వ అధ్యాయము మరి 14వ వాక్య భాగంలో లూకా అను ప్రియుడైన వైద్యుడు దేమాయు మీకు వందనములు చెప్తున్నారని ఇక్కడ ఆయన వ్రాశారు. అంటే లూకా గారు ఆయన దగ్గర, పౌలు గారి దగ్గర ఉన్నట్టుగా మనకి గ్రంథం తెలియదు. కాబట్టి లూకా గారు చాలా వివరంగా చూసి తెలుసుకుని వ్రాసినటువంటి ఈ చరిత్ర అపోస్తుల కార్య గ్రంథము అనేటువంటి సత్యాన్ని మనము గమనించాలి. ఇంకా ఆలోచన చేసినట్లయితే పౌలు గారు రోమా సరసాల్లో ఉండి క్రీస్తు శకము 60-62 మధ్య ఆయన విడుదలైనట్లుగా, ఈ 63 క్రీస్తు శకం 63వ శతాబ్దంలో మరి ఈ యొక్క పత్రికని వ్రాసినట్లుగా మనము లూకా గారు వ్రాసినట్లుగా, అంటే రోమాలో ఉండి వ్రాసి ఉండొచ్చు అనేటువంటి సత్యాన్ని ఈ పుస్తకమును గురించినటువంటి వివరాలు మనకి తెలియజేయబడుతున్నాయి. ప్రాముఖ్యంగా మనం గమనించేది ఏంటంటే ఈ అపోస్తుల కార్య గ్రంథము మరి అంటే లూకా గారు వ్రాస్తారు కదా, లూకా గారిని ఒక చరిత్రకారుడిగా కూడా ఈ ప్రపంచం గుర్తించింది మాట అండి.
లూకా గారికి ఒక మంచి పేరు కూడా కలిగినటువంటి వారుగా ఆయన గూర్చినటువంటి సంగతి మనము గ్రంథములో గమనిస్తూ ఉంటాం. లూకా గారికి చరిత్రకారుడని మనం ఎలా చెప్పగలుగుతున్నామంటే, లూకా సువార్త 2వ అధ్యాయము మొదటి 2-3 వచ్చిన భాగాలు లేదా మొదటి 2 వచనాలు మనం గమనించినట్లయితే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని, సర్వలోకానికి అంటే ప్రపంచ జనాభా లెక్కలు మొదటిగా ప్రారంభించినటువంటి సమయం ఇది. ఆ దినములో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలని కైసరు అగుస్తు వలన ఆజ్ఞాయను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అంటే మొట్టమొదటిగా ప్రజాసంఖ్య జనాభా లెక్కలు జరిగినటువంటి సమయము. ఈ సంగతిని ఎవరు వ్రాస్తున్నారంటే మనకి లూకా గారు వ్రాస్తున్నారు. అంటే లూకా చరిత్రకారుడిగా మనకు చెప్పబడింది. అంటే అపోస్తుల కార్య గ్రంథము చరిత్ర కలిగినటువంటిది, చరిత్ర ఉంది, ఏదో మనుషుడు ఊహించి వ్రాసినటువంటిది కాదు, మనుషుడు ఆలోచన కాదు. కాబట్టి అపోస్తుల కార్య గ్రంథాన్ని వ్రాసినటువంటి లూకా గారి గురించి మనకు చక్కటి వివరణ మనకు చరిత్ర తెలియజేస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము అపోస్తుల కార్య గ్రంథాన్ని పరిశీలన చేస్తున్నాము. మొదటి అధ్యాయం మనకి ఏం తెలియజేస్తుందంటే, యేసు ప్రభువారు తిరిగి లేచిన తర్వాత తన శిష్యులైనటువంటి వారికి కనబడి వారిని బలపరిచినటువంటి విధానము గ్రంథం తెలియజేస్తుంది. అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము 3వ వచన భాగము. ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయముల గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తను తాను సజీవునిగా కనపరుచుకును. ఆయన వారిని కలుసుకుని ఇలాగూ ఆజ్ఞాపించును, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిస్మిచ్చును గాని కొద్ది దినములోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురనిరు. కాబట్టి వారందరూ కూడా ఈ వాగ్దానం కొరకు కనిపెట్టవలసిన అవసరం ఉంది. వాళ్ళు యెరూషలేము విడిచిపెట్టి వెళ్ళకూడదు అనేటువంటి విషయాన్ని కూడా ప్రభు వాళ్ళకి బోధించిన విధానం మనకి తెలియజేస్తుంది. కాబట్టి వాళ్ళు యెరూషలేములోనే ఉన్నారు. ఈ సంగతులన్నీ చెప్పేసి యేసు ప్రభువారు పరలోకం వెళ్ళడం జరిగింది. మనం 9వ వచనాన్ని చదివినట్లయితే, ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయన కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచిరి. గలిలీ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు తేరి చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళటం మీరు చూచితురో ఆ రీతిగానే తిరిగి వచ్చునని వారితో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, అపోస్తల కార్యగ్రంథం మొదటి అధ్యాయంలో కొన్ని విషయాలు మనం పరిశీలన చేస్తున్నాం. ఇందులో ఒక భాగము పరిశుద్ధాత్మ వాగ్దానం గురించి వారు చెప్పడం జరిగింది. రెండో దాంట్లో ఆయన పరలోకం వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఆకాశం వైపు అలాగే చూస్తూ ఉన్నారు. అప్పుడు ఇద్దరు మనుషులు అనగా దేవదూతలు వారితో చెప్పినటువంటి సంగతి ఏంటంటే, గలిలీ మనుషులారా, మీరు ఎందుకు అలాగే ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? ఆయన ఏ రీతిగా పరలోకమునకు చేర్చుకొనబడిన మీ యొద్ద నుండి పరలోకం వెళ్ళారో అదే రీతిగానే ఆయన పరలోకం నుండి మరలా వస్తాడు, తిరిగి వస్తారు. ఈ సంగతి మీరు గమనించండి అని చెప్పబడింది. అపోస్తల కార్యగ్రంథం మనకు అర్థం కాకపోతే దేవుని వెంబడించలేమని మీకు ముందుగానే చెప్పాను. ఇక్కడ ఒక విషయాన్ని మనం ఏం నేర్చుకుంటున్నామంటే, మొదటి శతాబ్ద కాలంలోనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మృతుల పునరుత్థానం తరువాత 40 దినాలు శిష్యులు కనపడిన సంగతి ఇక్కడ చెప్పబడుతుంది. వారికి ఒక వాగ్దానం కూడా చేయబడింది. అనంతరం ఆయన పరలోకం వెళ్ళిపోవడం జరిగింది. ఆ పరలోకమునకు వెళ్తున్నప్పుడు వీళ్ళు అదే రీతిగా ఆకాశం వైపు తేరి చూస్తున్నప్పుడు ఇద్దరు మనుషులు ప్రకాశమానమైనటువంటి వస్త్రం, తెల్లని వస్త్రాలు ధరించుకున్నటువంటి ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, మీరెందుకు అలా చూస్తున్నారు? ఏ రీతిగా ఆయన పరలోకం వెళ్ళారో అదే రీతిగా మరలా ఆయన వస్తాడు. అంటే రెండో రాకడ గురించి అక్కడ చెప్పబడింది. అంటే రెండో రాకడ జరిగే వరకు మరలా యేసు ప్రభుని ఎవరు కూడా చూడరు అనే సత్యాన్ని ఇక్కడ గమనించాలి. మరి ఈనాడు అపోస్తల కార్య గ్రంథం అర్థమైతే ప్రస్తుత దినాల్లో ఆయన ఇంకా రాకుండగానే నేను ఆయన చూశాను అనేటువంటి బోధలు మనం వింటున్నాం. మరి ఏది కరెక్టు, ఏది అబద్ధం? దేవుని వాక్యం అబద్ధమా, మనుషుడు చెప్పేటువంటి మాటలు అబద్ధమా? మీరు ఆలోచన చేయాలి ప్రభునందు ప్రియులారా. అందుకే క్రైస్తవులకి అపోస్తల కార్యగ్రంథం అర్థం అవ్వాలి. అర్థమైతే రక్షణ పొందినటువంటి పిల్లలు సంఘముగా ఎలా ఉండాలి, దాని విధానం ఏంటి, దాని పని ఏంటి మనకు అర్థమవుతుంది. కాబట్టి అపోస్తుల కార్యగ్రంథం ఆలోచన చేయకుండా, ఈ చరిత్రను చూడకుండా ఎవరి ఆలోచన ప్రకారంగా వారు కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనకు నేర్పిస్తున్నటువంటి సంగతి ఏంటంటే, ఆయన పరలోకమునకు ఏ రీతిగా వెళ్ళారో మరలా ఆయన అలాగే వస్తాడనేటువంటి సత్యం చెప్పబడింది రెండో రాకడ గురించి. ఈ మాటలు విన్నాక వారు యెరూషలేము వెళ్ళిపోయి ప్రార్థన చేసేటువంటి జీవితాలు కలిగి ఉన్నారు. ఎడతెగక వాళ్ళు ప్రార్థిస్తున్నారు. అక్కడ యేసు తల్లి అయినటువంటి మరియా, ఆయన సహోదరులు కూడా ఉన్నట్టుగా మనకి గ్రంథం తెలియజేస్తుంది. అంటే వెంటనే మీకు ఒక విషయాన్ని ఇక్కడ నేను ఇంకా జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు చనిపోయిన తర్వాత తిరిగి లేచిన తర్వాత 40 రోజుని సంగతి వీళ్ళకి చెప్పబడింది. ఈ 40 రోజు చెప్పబడిన సంగతి తర్వాత వీళ్ళు ఎలాగున్నారంటే, తిరిగి మళ్ళీ ఆయన రెండో రాకడ కొరకు వాళ్ళు ప్రార్థన జీవితాలు కలిగి ఉన్నారండి. ప్రభునందు ప్రియులారా, ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఏ రీతికి వెళ్ళాడు మరలా అలాగ వస్తారని చెప్పబడింది. ఇంకొక విషయం ఏంటంటే, అప్పటికి ఇంకా సంఘము ఏర్పాటు కాలే. సంఘము ఏర్పాటు కాకుండానే మరి ఆ మాటలు విన్నటువంటి వారు ప్రార్థనా జీవితాలు కలిగిన వారుగా మనం చూస్తున్నాం. తదుపరి అధ్యాయంలో మనకి 15 నుండి 26 వచనాల్లో మనం నేర్చుకున్నటువంటి సంగతి ఏంటంటే, యేసు ప్రభు శిష్యుల్లో 12 మందిలో ఒకడు ఇస్కారియోతు యూదా చనిపోయాడు. కాబట్టి 11 మంది మాత్రమే ఉన్నారు. అపోస్తులు అనగా 12 మంది. మరి 12 మందికి ఒక వాగ్దానం ఉంది. ఏంటి వాగ్దానం అంటే పరిశుద్ధాత్మను గూర్చినటువంటి వాగ్దానం ఉంది. ఈ వాగ్దానం నెరవేరాలంటే ఆ 11 మందితో పాటుగా మరొక వ్యక్తి ఏర్పాటు అవ్వాలి. ఆ వ్యక్తిని గూర్చినటువంటి ఆలోచన ఇక్కడ పేతురు గారు మాట్లాడతారు. పేతురు గారు మాట్లాడినప్పుడు యూదా చనిపోయినటువంటి సంగతిని గుర్తు చేస్తాడు. అతడు మరణం ఎలా పొందాడో అవన్నీ గుర్తు చేస్తూ, ఇవన్నీ కూడా ప్రవచనం నాయన, ఆ ప్రకారంగా ఆయన చనిపోయాడు కాబట్టి అతనికి ఉద్యోగం వేరొకడు తీసుకోవాలని కీర్తన మనకు రాయబడి ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనము యోహాను 21 వచ్చిన ప్రాముఖ్యమైన మాట అండి. కాబట్టి యోహాను బాప్తిసం ఇచ్చినది మొదలుకుని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకునబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానము గూర్చి సాక్షి ఉండుట ఆవశ్యకమని చెప్పాను. మరి ఇస్కరియోతు యూదా స్థానములో మరొక వ్యక్తిని ఏర్పాటు చేయాలి అంటే 12వ అపోస్తుడు కావాలి. 11 మంది ఉన్నారు అపోస్తులు. అపోస్తుడిగా ఉండాలంటే అర్హత ఇక్కడ చెప్పబడుతుంది. ప్రభునందు ప్రియులారా, జాగ్రత్తగా మీరు గ్రంథాన్ని పరిశీలిస్తే వాస్తవాలు తెలుస్తాయి. ఈనాడు చాలామంది మేము అపోస్తులమని పేరు పెట్టుకుంటున్నారు. అపోస్తులు అనేటువంటిది యేసు ప్రభు ఆ 12 మందికి మాత్రమే పెట్టడం జరిగింది. అపోస్తులు అనగా ఒక చరిత్ర ఉంది, అపోస్తులు అనగా ఒక అర్హత ఉంది. ఏంటి అర్హత అంటే, యోహాను గారు బాప్తిసం ఇచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కార్యమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానము గురించి సాక్షి ఉండుట ఆవశ్యకమని చెప్పెను. యేసు ప్రభుకు ముందు 6 నెలల ముందు బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను వచ్చాడు. కనుక యోహాను బాప్తిసం ఇచ్చినది మొదలుకొని యేసు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి 40 దినాలు కనపడి పరలోకం వెళ్ళిపోయాడు ఆయన. ఈ సంగతులన్నీ కూడా కంటితో చూసినటువంటి వాడై ఉండాలి, సాక్షి అయి ఉండాలి. అపోస్తుల సాక్షి, ప్రభువుకు సాక్షులు వాళ్ళు. భూ దిగంతముల వరకు వారు సాక్షులుగా ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. సాక్షి అంటే చూసిన వాడు మాత్రమే చెప్పాలి. కాబట్టి అక్కడ 11 మంది ఉన్నారు, ప్లస్ 12వ వాడు కావాలి. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారంటండి ఆ సమయానికే. అప్పుడు వారు యూస్తు అను మారుపేరు గల బర్సాబా అనబడిన యోసేపు, మత్తయి అని ఇద్దరు నిలవబెట్టి ఇట్లని ప్రార్థన చేస్తారు. అందరి హృదయంలో ఎరిగున్న ప్రభా, తన చోటికి పోటుకు యూదా తప్పిపోయి పోగొట్టుకుని ఈ పరిచర్యలోను అపోలస్త్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలోని ఏర్పరచుకుని వారిని కనపరచమనిరి. అంతటి వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తయి పేరట చీటి వచ్చెను గనుక అతడు ఆ 11 మంది అపోస్తులతో కూడా లెక్కింపబడిను. కనుక 12వ వ్యక్తిగా మత్తీని ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు మనం గమనించండి ప్రభునందు ప్రియులారా, మొదటి అధ్యాయం మనకి ఏమి నేర్పించిందంటే యేసు ప్రభువారు తిరిగి లేచిన తర్వాత 40 దినాలు అపోస్తులు కనపడడం, వారికి వాగ్దానం గురించి చెప్పడం, పరిశుద్ధాత్మ వాగ్దానం, తర్వాత ఆయన పరలోకం వెళ్ళిపోవటం, ఎలా వెళ్ళారో మళ్ళా అలా వస్తారని చెప్పడం, తర్వాత అపోస్తులు 12వ వ్యక్తిగా వారు ప్రార్థనాపూర్వకంగా అపోస్తులు అంటే ఎట్టి అర్హత కలిగి ఉండాలో అర్హత కలిగినటువంటి వ్యక్తిగా మత్తయిని ఏర్పాటు చేస్తున్నటువంటి విధానము మొదటి అధ్యాయంలో మనకు తెలియజేయబడుతున్నది. కనుక యేసు ప్రభు నమ్మినటువంటి బిడ్డలకి అపోస్తుల కార్యగ్రంథం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అటు ప్రేమతో నేను ఈ విషయాన్ని చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని చిత్తమైతే మరొక సందర్భంలో మిగతా అధ్యాయాలను ఆలోచన చేయడానికి గమనిద్దాం. కాబట్టి ఒక్కొక్క అధ్యాయంలో మనం ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటున్నాం. మనం నేర్చుకున్న సంగతి విడిచిపెట్టకుండా వాటిని అనుసరించి ఆ ప్రకారంగా జీవిందాము. దేవుని ప్రేమకు పాత్రలుగా ఉందాం. ప్రభు కొరకు, ఆయన నామ ఘనత కొరకు జీవిందాం. దేవుడి మాటలు మనందరి హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధులైన మా తండ్రి, ప్రేమగలనైనా నీకు కృతజ్ఞతలు. ఇంతవరకు నీ మహాదయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితం అనే టీవీ పరిచర్య ద్వారా అపోస్తల కార్యగ్రంథం సంఘమును గూర్చిన దాని పనిని గూర్చి, సంఘ విధానం గూర్చి తెలుసుకున్నట్టుకు మీ యొక్క కార్యగ్రంథాన్ని మేము చదువుతుండగా చక్కటి జ్ఞానంతో వివరించడానికి, విన్నవారు అర్థం చేసుకున్నట్టుకు, వాటి ప్రకారంగా జీవించుటకు సహాయం చేయండి. నన్ను ప్రోత్సహించిన మా స్థానిక సంఘము సహకారం దీవించండి. టీవీ పరిచయ నిమిత్తము సహకరిస్తున్న బిడ్డలను దీవించండి. అలాగనైనా మమ్మల్ని పరిపాలించిన నాయకులు, అధికారులు, మా దేశ రాష్ట్ర ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి. సంఘ చరిత్రను బట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఇష్టమైన బిడ్డలుగా ఉండటానికి వారి యొక్క విధానాల్ని మీకు అనుకూలంగా మార్చుకున్నట్టుకు సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.